నా పేరు తాడూరి శ్రీనివాస్. తెలంగాణ రాష్ట్ర మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి తొలి చైర్మన్గా నేను నిర్వహించడం జరిగింది. ఆటా సమావేశాలకు వచ్చినప్పుడు అనిల్ గారు అక్కడ తారసపడడం, వారు ఇంటికి నన్ను ఆహ్వానించడం, మరి ఈ ఇంటికి వచ్చిన వెంటనే లాస్ ఏంజల్స్ అంటేనే నగరము, బిల్డింగ్లు, కాంక్రీట్ జంగల్ ఏముంటుందో అనుకున్నాను. కానీ వీరి ఇంటికి వచ్చిన తర్వాత నాకు తెలంగాణలో మన గ్రామంలో మన అమ్మమ్మ నాయనమ్మ ఇంటికి పోయి ఉన్నట్టుగా అనిపిస్తా ఉంది. ఇక్కడ తంగడి చెట్లు ఇవన్నీ కూడా చూసిన తర్వాత నిజంగా కూడా అనిల్ కుమార్ గారికి నన్ను ఆహ్వానించి ఇక్కడికి మరి ఇదంతా కూడా చూసేట సౌభాగ్యాన్ని కల్పించినందుకు వారికి, మనప్రగడ శ్రీనివాస్ నా మిత్రుడు వారికి, మరి మీరందరూ కూడా తెలంగాణ కల్చరు ఇంకా ఇక్కడ అమెరికాలో కూడా స్ప్రెడ్ చేస్తున్నందుకు, బోనాల పండుగ, బతుకమ్మ పండుగలు కూడా చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. జై తెలంగాణ. అమెరికాలోని లాస్ ఏంజిల్స్లో కూడా మన తెలంగాణ యొక్క సౌరభం, సాంస్కృతిక వైభవాన్ని చెట్లలో తంగడి చెట్టుని ఇక్కడ ప్లాంట్ చేసి మన ఎర్రబెల్లి అనిల్ కుమార్ గారు ఇక్కడ మరి తన ఇంటి పెరట్లో అన్నీ కూడా తంగడి చెట్లు, కరివేపాకు చెట్లు, జమ్మి చెట్టు, తెలంగాణ సీతాఫల చెట్టు, మనం తెలంగాణ భాషలో గ్రామీణ వాతావరణంలో చిప్పల పండ్లు అంటాం. సో ఇటువంటి చెట్లన్నీ కూడా ఇక్కడ తెలంగాణ మొత్తం తెలంగాణ యొక్క ఒక పొలాన్నే క్రియేట్ చేసినట్టుగా ఉంది. ఇంటి బ్యాక్ యార్డు, ఫ్రంట్ యార్డు అంతా కూడా మరి ఇక్కడ తెలంగాణ మీరు చూస్తూ ఉన్నారు. అవన్నీ కూడా సంపెంగ పూల చెట్లు, మరి అదే రకంగా మన అరటి చెట్లు, మందార చెట్లు, మరి అదే రకంగా మామిడి చెట్టు, చింత చెట్టు.
అరటి చెట్లు,
మీరు చూసినట్టయితే తెలంగాణలో చాలా ప్రాచుర్యం చెందినటువంటి చెట్టు ఇక్కడ. ఇది ఇది మందార, ఇది ఈత చెట్లు ఒక ఫ్యామిలీ. అదే రకంగా ఇక్కడ మీరు చూసినట్టయితే తులసి చెట్లని, కలమంద చెట్లు, ఈ మధ్య కాలంలో మెడిసిన్స్లో వాడేటటువంటి కలమంద చెట్టు, మరి ఇంత బాగా కలమంద లోపల కూడా ఇంట్లో కూడా బాగా పెంచినారు. అవన్నీ కూడా తులసి చెట్లు. మరి అదే రకంగా ఇక్కడ మీరు చూసినట్టయితే చాలా అసలు అమెరికాలో చింత చెట్టు నేను ఎన్ని రాష్ట్రాలు తిరిగినా కానీ ఓన్లీ ఇక్కడ మాత్రమే మరి ఎర్రబెల్లి అనిల్ కుమార్ గారు నిజంగా కూడా తెలంగాణ మన యొక్క కల్చర్ని, మన యొక్క చెట్లని, మన యొక్క బతుకమ్మ పండుగ ఏదైతే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ సిద్ధించిన వెంటనే తంగడి చెట్టుని మన రాష్ట్రం యొక్క చెట్టుగా ప్రకటించడం, అదే రకంగా చింత చెట్టు, చింత చిగురు చూడండి, ఇది ఎండు రొయ్యలు వేసుకొని మన తెలంగాణలో తినేటటువంటి అలవాటు. చింత చిగురు కూడా వచ్చింది. ఇంత పెద్ద చెట్టు మొలవడం అనేది అమెరికా సాయిల్లో మీరు చూసినట్టయితే చింత చిగురు, ఇది ఎండు రొయ్యలతో పాటు తింటే ఎంత బాగుంటుందో అసలు. అటువంటి రుచులు ఇప్పుడు కనుమరుగవుతా ఉంటే అమెరికాలో చూస్తూ ఉన్నాం, తెలంగాణలో కనుమరుగవుతా ఉన్నాయి. సో కానీ ఇక్కడ మీరు చూసినట్టయితే కరివేపాకు చెట్లు, చెరుకు, ఇదిగో కరివేపాకు చెట్ల గింజలు కూడా ఇక్కడ ఉన్నటువంటి అమెరికన్స్కి, నైబర్స్కి ఈ గింజలు ఇచ్చి వాళ్ళందరినీ కూడా తెలంగాణ ప్లాంట్స్ని పెంచేయడానికి కృషి చేస్తూ ఉన్నారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు ఎర్రబెల్లి అనిల్ కుమార్ గారు. నిజంగా మన తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత తెలంగాణ యొక్క పౌరులం ఇక్కడ అమెరికాలో కూడా సాంస్కృతిక మొన్న నిర్వహించినటువంటి అనేక ఆట కార్యక్రమాలు కానీ, మరి అదే రకంగా తానా కార్యక్రమం, టీటా కార్యక్రమాలు కానీ, మరి అదే రకంగా మీరు చూసినట్టయితే కల్చర్లో ముఖ్యంగా మన మనప్రగడ శ్రీనివాస్ కూడా అనేక కార్యక్రమాలు మొన్న బోనాల పండుగ నిర్వహించినారు, బతుకమ్మ పండుగ నిర్వహించినారు. మన బతుకమ్మకు ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే మనం ఈజీగా ఒక పది ఇండ్లకి బతుకమ్మ పేర్చడానికి కావాల్సిన పువ్వులన్నీ కూడా ఇక్కడ పెంచినారు. మరి అదే రకంగా మల్లెపూలు, సో మల్లెపూల చెట్లు కానీ, చిక్కుడు చెట్టు కానీ, మన ఇండియాలో ఉండే గులాబీ చెట్లు కానీ, యాప వేప చెట్లు, ముఖ్యంగా వేప చెట్లను కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. తంగడి చెట్టును మరొక్కసారి తనివితీరా చూడాలని ఉంది, మళ్ళొక్కసారి మీరు చూడండి. ఇగో ఎన్ని చెట్లు, తంగడి చెట్లు, మరి సీ ముఖ్యంగా సీతాఫల చెట్లు, మరి ఈ రకంగా ఇన్ని చెట్లని ఒకే దగ్గర, సంపంగి పూల చెట్లు. మరి అదే రకంగా నిజంగా కూడా హ్యాట్స్ ఆఫ్ అనిల్ గారికి తెలంగాణ సాంస్కృతం అదే రకంగా మన వృక్ష సంపదని అమెరికాలో తీసుకురావడానికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. జై తెలంగాణ.
వావ్, అనిల్ గారు అమెరికాలో ఆతిథ్యం ఇవ్వడం, మేము ఆ విందుని ఆరగించడం, అమెరికాలో తిరుగుతుంటే తెలంగాణ రాష్ట్రంలో తిరిగినట్టే అనిపిస్తుంది. జై తెలంగాణ.